నీళ్ళు చాలు, కారం నచ్చుకొని పోయి.
ఏమనిందిరా టచ్?
కారం పోసిందే.
కారం గీరం అంత.
దాన్ని పెట్టిన పట్టుకో. దాన్ని నీళ్ళు పోసి. ఇది అయ్యో చేసి కలిపెట్టాడు. ఏం ముచ్చక చూడిపోయినా పట్టుకో.
బోరు ఉందిరా. ఏంటి ఎత్తుకోక గంటలో చూడక.
లేదు, ఉడుకు ముందు ఉడికేది పోసుకున్నాను నాకు దానికి వచ్చేది.
అప్పుడు గింజం చూపని ఏం లేనట్టుంది కదకా.
ఆహా.
అట్టే పెట్టినావా? లేదు, అట్లేదు, పిట్కేదేం లేదు, అట్లే తెలుస్తుంది చూడు. టార్చేకా?
దాని
ఓకే, దీనికి గంటలు ఎత్తుకునేకా?
గంటలు వేసుకొని దానికి బ్యాటరీ వెనబడి.
ఈడేకా? ఓకే, సరిపోతుంది.
నీళ్ళు ఇడిచింటుంది, నువ్వు ఏడ పోస్తాను కదా అప్పుడు దీంట్లో ఉంది కదా.
చెట్లేక ముందు పోయింది లేదా?
చెడిపోయి ఇప్పుడు
ఇంకా ఉడికితే ఇంకా నీళ్ళు ఎక్కువ వస్తుంది.
ఇంకా అన్నానికి రంచి కావాలి కదా.
ఓ
పరిచిపోతారు, వెనుకోళ్ళు తింటారు. కల్చర్ కల్చర్ ఇంకేమన్నంత లెక్క చెక్కాలి కదా.
పుట్టుకొచ్చి
ఒత్తుకాడు దిక్కుద్దని పెద్దలు చెప్పింది. దానికి నేను మా పేడ పోయి పెరుక్కొచ్చింది గురువు. ఇప్పుడు పోయి మోపులో ఏడ తెచ్చే.
ఎలుగున్నప్పుడు పోతే అప్పుడు పోవాల.
ఒక్కొక్కటే చుట్టూ చెక్కు మునేంద్ర, యాపాకు సెంటర్లో ఒకటి చెక్క చూసాక బాగుంటుంది.
పిండి పూలు అంతా.
తేవాలి బావ, ఇది సాగానికి అట్లా. ఇంకా చాలా ఉంది సిక్కేవి రాళ్ళ కంట తంగేడాకో.
గురుగాకు ఇది యాపాకు.
ఇంకా ఇది పిండి పూలు కావాలా.
పిండి పూలు.
ఆ కాలంలో ఇవి ఇట్లా పూలు. ఈ కాలంలో ఇంటికి పెట్టలే అప్పుడు అప్పుడు లేని దానికి వాళ్ళు ఉండేది పెట్టినారు అప్పట్లే.
అంతా.
గిబ్బియాల పూలు. అవి గిబ్బియాల పువ్వే సిక్కేది.
పొంగళ్ళు పొంగళ్ళు.
పొంగిపోయినప్పుడు పొంగలు.
ఇంకా అన్ని పెట్టినాక ఫోటో తీసుకున్నాం ముందు.
కడుగు దించుతా. ఇది వీడియో, మళ్ళీ ఫొటోస్ తీసుకుందాం.
చెరుకులు పసుకొమ్మలు చెరుకులు.
నేను బట్ట వేసి పెడదామని.
పూజారులు స్నానం చేసే నీళ్ళు ఇది.
నువ్వు చెప్పింది.
నేను మళ్ళీ చెప్తాను నీట్గా.
మూడు తావులు పెట్టు అంట్లే ఉంటావు, వీడవుతావా ఆడవుతావా ఆడవుతావా?
నాలుగు నాలుగు ఆకులు, నాలుగు నాలుగు ఆకులు పెట్టు. రెండు రోజులు పెట్టు, లేదు నాలుగు.
రెండు ఆకులు పెట్టుకో.
తమలపాక.
ఏడు పెట్టు, ఆడిపోయి.
అది కుమ్మేదే.
ఇది ఇది.
అదే నడమది
లేదు, మధ్యలో పంటలో పొలాలు ఒకసారి చూడండి.
కాదు, ఇది పట్ల ముందు.
దప్పా గౌన్ వాళ్ళ అమ్మ పోవేలు పుత్తూరు నుంచి వచ్చిండేదప్పా. దగ్గర దగ్గర ఏ కాలం వాళ్ళు కాదు వీళ్ళు. మొక్క మునింద్ర.
నువ్వు నేసిన పట్టణం.
బొట్టు పెట్టుకోరా నెత్తిన.
పెట్టుమునింద్రా నాకు కూడా.
దాంట్లో ఒక యాపకేరమ్మ అయితే.
చూపించేది ప్రజలు, తెలుగు ప్రజలందరికీ, ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలందరికీ చూపిస్తాం. ఇలా చేసుకోవాలా మీరు కూడా.
చెల్లమ్మ దగ్గర.
నువ్వు పోసాడు ఫస్ట్. అవును.
అన్నం మీద
దోవుగా దోవుగా.
తెలుపురా.
మొత్తం రెండా?
సరే, నువ్వు వెనక్కి మునేంద్ర, మొక్కేదేమన్నా ఉంటే.
ముక్కదండి.
సరే, అట్లా సుత్తుకొని రమ్మ, అట్లా అట్లా ఆవుల మీద కూడా అట్లే.
ఆడ మొక్కచ్చు, ఆడ మొక్కల్లా, ఆడకాయ ఆడకాయ.
అట్లే ఆవకు ఆవకు దూరం.
అట్లేరా. సెల్లు ఆవులు మీకు సెల్లు రాని అది అట్లే ఉండి చుట్టిండేది అట్లే.
సుట్టిండేది అట్లే అమ్మ. లేసి అందమ్మా, లేసి రా, కూర్చొని ఉండదు పూసేనప్పుడు.
ఏంటబ్బా?
లేదు లేదు.
మొక్కమనేంద్ర, నువ్వు నన్ను ఏం చూడొద్దు, లాస్ట్లో ఫోటోలు దిగుదాం.
ఉందబ్బా, ఆడ మొక్కల్లా.
అందుకే మొక్కమనేంద్ర. పూజ చేసే విధానం, పూజ చేస్తున్నారు. ఓ.
అంటి పండ్లు ఉన్నాయిడా మూడు.
ఉన్నాయి చూడు అరటిపండ్లు.
పెట్టు.
ఆడ ఆంటీ అమ్మ సాంబార్ ఎట్లా అనిపిస్తుందా?
ఆడ పెట్టు.
సాంబ్రాణి ఎట్లా అనిపిస్తుంది? ఇది పసుపు ఏడుంది?
పూజలు పూజలు,
పెట్టన్నా పసుపు.
పొంగల్లో పొంగల్ అనాలంట.
పొంగిపోయింది అప్పుడప్ప. సరే.
కుంకుమ
ఈడే ఉంది, ఈడే ఉంది.
ఓ, కెడుక్కూడదు ఇంకా టెంకాయని.
ఇయ్యమ్మ శక్తి, ఇయ్యమ్మ శక్తిరా.
గోనోళ్ళమ్మప్ప చూడండి అందరూను.
ఎక్కడ పోతారా?
ఉండ ఉండ, ఒక అంటే ఇంకా
లేపి
కింద అంటే కింద అంటే.
నిద్రలో ఏడ్చేస్తుంది.
ముందే ఒక ఆడ చేతులు ఉండు ఊర్లో.
పూజ విధానం, సంక్రాంతి కనుమ విధానం.
ఉండు, ఇంకా ఒక కొడతాడు కదా.
ఇప్పుడు కాదు, లాస్ట్లో లేమా, దిష్టి తీసే కది.
రారా. ఊరేస్తే.
దాన్ని ఎత్తి అట్లే
అంత ఉడుకుంటుంది, పెట్టుకుంటే చాలు.
ఆ బియ్యము అంత.
ఆలకు చూపియాల బాగా. ఉండు ఉండు, నిదానం చేయండి కొంచెం.
చూపించు మొఖాలకే.
ఇది కొంచెం నిదానం చేయండి.
దాన్ని
ఉండలేదు, ఉండు. ఓహో,
దాని వెనక ఎత్తుకోపోయి సంతలో అమ్మేద్దాం ఆదివారం నాడు.
ఇది ఎత్తుకుందిరా ప్లేట్లో తిప్పిండ్రంటే.
ఏ నోట్
అంతా అయినా కుల్లిద్ది.
ఓకే,
కూడా పోరా, ఆవుల దగ్గర మాత్రమే స్లో.
3 కిత్తలు రావాలా?
మూతల దగ్గర కొంచెం పెట్టి ఎత్తుకొని పోతా ఉండాల. దూరం నుంచి పెట్టరా నువ్వు.
నేను టయానికి ఏం లతా కానీ వాళ్ళ నాయన వస్తూ ఉండరు. చూడరా అబ్బా, మీ కూడా శ్రద్ధ మీ మమ్మీ కళ్ళ చూడమ్మా.
ఏం పోతారు ఏమో.
ఇప్పుడు అందరూ చూసిరా లేదా? అందరూ చూసిరే. ఏం లతా చూడమ్మా ఒకసారి
ఏంలా తేడా వచ్చింది?
ఆడొస్తా లేదేమే రేణుకాకనా?
ఓ ఊరికి చెప్తాను.
లేదమ్మా వస్తున్నారు.
అవునా పాప?
చూడు, ఇంత చేసేవాళ్ళు చూసేలే అట్లా చూసేది.
కానీ వెళ్ళిపోయింది కాకు.
అవును వస్తా ఉంది.
లేదులేమ్మా, ఊరికే చెప్పింది.
చిన్ని దేవుడు చిట్టి దేవుడు.
చాలా సిట్టింగ్ అయిపోయా 3 సార్లు. సీకెడికి పోయా.
సరే కొంచెం కర్పూరం మేము ఒక బిల్ల
దూరంగా పట్టుకొని ఉంటే కదా మండేసింది కదా అప్పుడు.
అప్పుడేనేమ్మా.
చెయ్య.
ఏం కాక ఏమన్నా అయిందా?
ఒకటేమా ఏమైండలే.
అన్నం తినొచ్చు కానీ.
లోపల లోపల పోయి
ఇది ఆవుల షెడ్డో. ఆవులకి కొసువు మేత, కొసువు గడ్డి.
అన్ని అయినా కమ్మంటే
ఏమో నోరు ఏం ఉండదు. 3 సుట్లు తిరగాల. ఏనా పట్టుకోవాలా మనేంద్ర?
లేదు.
అగ్రికల్చర్ పనిముట్లు అవన్నీ ఒకసారి చూడండి. చెనికలు, చక్కెర బార్లు అన్నీ ఉన్నాయి.
ఎప్పుడు మేమ్మ కోసుకో పానంది
దాన్ని
చెడుపోసి అప్పే బూడిది బట్టలు.
నువ్వు పక్క రాసి పో, ఇప్పుడు పాపం లేపి పో, ఎత్తుకోవాలి. ఇంకేమంతా అయిపోయింది, ఎత్తుకోమా.
ఏమే?
కాబట్టి పెద్ద బిడ్డ అయినా కడుగుతున్నదేమో, ఈ పూటలో నేను లేదమ్మో అంటుంది.
అవునా?
కోసేసి తలకాయ ఎత్తుకొని కడుపు చూపి రక్తము పోయి.
కిందకి పట్టు, మా బట్టలు తెగిపోయినాయి.
ఒంగుముందేంద్ర.
గిట్టుకు పట్టుకో.
నీళ్ళు పోయమ్మా మొచ్చ మీద.
పూసుకొని అట్లే వచ్చింది ఆ పక్క సైడ్.
కోడి కోసి నరబలి ఇస్తున్నాము.
ఉంచుకొని బట్టలు కిందకు.
అయ్, ఆ చెమ్మింద మొచ్చ మీద రెండు నీళ్ళు పోయి. ఏయ్, ఆ మొచ్చ మీద రెండు నీళ్ళు పోయిరా.
నీళ్ళంటే ఎత్తుకరా బేదే.
నీళ్ళు రెండు ఎత్తుకోరప్ప.
ఏం రబ్బా?
చిన్నదా ఈడే.
ఇంత వేడిపోయాలి.
నా గుర్తులు ఇడి. నీళ్ళు ఎత్తుకోరాడు జోరుగా తలకాయ
ఆ పైన ఈడ పూసరాలకి నా పుయ్యండి కొంచెం బొట్టలు పెట్టింది.
సాలిడి.
ఈడ ఈడ కొంచెం పోయి లోపల. బిన్ని లేమా?
దే దొంగ లేమా, కింద కూడా బిడ్ని.
అటు చూడమా. ఇన్ని నిలబెట్టమ్మా.
చాలు చాలు.
నీళ్ళు పట్టు, ఫోటో తీస్తాను.
చాలు కానీ పూసాకంత వద్దు కానీ రా చాలు.
They. They.
ఆడిపోయి ఆడై ఆడై
అదే దాడి.
చాలు చాలు.
పడేస్తుంది.
అప్పుడు నా సెల్ ఫోటో తీరా.
లేదు.